ఈరోజు ఈ యొక్క నరసరావు చిలకలూరుపేట రూర్లకు సంబంధించి పసుమరు గ్రామంలో మీ అందరికీ తెలుసు ఎలగాల సు హనుమాయమ్మ పసుమరులో ఉంటుందని ఆమె ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఏల్చూరు గ్రామానికి వెళ్ళింది తలుపు తాళం వేసుకొని మళ్ళీ ఆమె పదకొండవ తారీఖున ఆమె వచ్చి ఇల్లుల్లో చూసుకుంటే తలుపులు తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి నలభై రెండు సెవర్లు బంగారం వివిధ ఆర్నమెంట్స్ అదేవిధంగా రెండు రాగి కాగులు మూడు రాగి చెంబులు ఇంకా ఇత్తడి ఈ ప్రాపర్టీ మొత్తం కూడా తొమ్మిది నాలుగు లక్షల తొంభై వేలు అంటే పాత వాల్యూ ప్రకారం ఇప్పుడు వేస్తే ముప్పై మూడు లక్షలు ముప్పై నాలుగు లక్షలు వస్తుంది మొత్తం ఈ వాల్యూ గల ప్రాపర్టీని అందరూ కూడా ఈ ఇద్దరు దొంగలు వీళ్ళు రాముడు ధీరా సిద్ధు వీళ్ళిద్దరూ చిత్తుకాయలు ఎదుర్కొన్నట్టుగా నటిస్తూ మధ్యానికి అన్ని రకరకాల దుర్వ్య వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ తాళాం వేసినటువంటి ఇంటికి వెళ్ళి పగలు కొట్టేసి ఈ ప్రాపర్టీని అంతా తీసుకొని వాళ్ళ తుట్టాల నీళ్ళల్లో పెట్టుకొని అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో ఇది గ్రేవ్ కేసు కాబట్టి సిఐ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి వాళ్ళ యొక్క టీం యేసుబాబు సుబ్బారావు అండ్ ఇంకా ఇర్మియా ఇంకా సయీదా వీళ్ళందరూ కూడా మన అనిల్ నాయకత్వంలో మన ఎస్ఐ అనిల్ నాయకత్వంలో విరివిగా కష్టపడి వితిన్ సిక్స్ డేస్లో ఈ యొక్క ప్రాపర్టీని ఎంటైర్ ప్రాపర్టీని సహజంగా దొంగతనం చేసిన తర్వాత ప్రాపర్టీని అమ్ముకోవటానికి ముద్దాయిలు ప్రయత్నం చేస్తారు ఆ తరుణంలో ఆ యొక్క ప్రాపర్టీని అమ్ముకోకుండా ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క గ్రేవ్ కేసుని డిటెక్ట్ చేసి మరి మేము ముందు ఈరోజు ఆధారపెట్టాము ఇది క్రెడిట్ పోస్టు చిలకలూరుపేట సర్కిల్కి నర్సరావుపేట సబ్ డివిజన్కి చిన్న వీళ్ళందరికీ కూడా సిఐ నాయకత్వంలో పనిచేసిన ఎస్ఐకి ఏఎస్ఐలు ఇంకా స్టాఫ్ మొత్తానికి కూడా రివార్డ్ రోల్కి మేము రివార్డుకి పంపిస్తున్నాం ఆల్రెడీ ఎస్పీ గారు రివార్డు ఇద్దామని చెప్పారు తర్వాత మన యొక్క పల్నాడు ఎస్పీ కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నర్సరావుపేట డిఎస్సి గారి సూపర్విజన్లో ఈ యొక్క సిఐఎస్ఐసన్ సిబ్బంది పనిచేశారు వీళ్ళందరికీ కూడా రివార్డులకి రికమెండ్ చేస్తాం కాబట్టి ఇంత మంచిగా బహుశా నాకు తెలిసిందంటే చిలకలూరుపేటలో ఏదైనా ఏదైనా అఫెన్స్ జరిగినా మొత్తం ఏదైనా వితిన్ సెవెన్ డేస్ సిక్స్ డేస్లో పడుతున్నారు లేదనుకుంటే ఇంకొక వన్ మంత్ అయినా ప్రాపర్టీ రికవరీ నైంటీ పర్సెంట్ పనిచేసి ఈ యొక్క పోయిన సొత్తు పోయినటువంటి ఈ యొక్క అర్జీదారులకు అందజేస్తూ ఉన్నాం అందుకు మరి ముఖ్యంగా మా యొక్క సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తూ మరి మీరు కూడా ఎప్పటికప్పుడు రకరకాల సూచనలు ఇస్తూ ఉన్నందుకు మరి ముఖ్యంగా ప్రెస్ వారందరికీ కూడా ఉదయోగపూర్వక ధన్యవాదాలు